ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మేష రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల పదహారవ తేదీ బుధవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, తెల్లవారితే మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అసలు తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, దీనివల్ల మీరు ఎదుర్కోవలసినటువంటి సంఘటనలు అనేవి ఏ విధంగా ఉంటున్నాయి, అవి అనుకూలమైనటువంటి సంఘటనల మీకు లేదంటే ప్రతికూలమైనటువంటి సంఘటనల, దీని వలన మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దీని గురించి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి అంతకన్నా ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మేష రాశి అనేది రాశిచక్రంలోని మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క మేష రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మేష రాశి వారికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. అదేవిధంగా ఏ పనిని చే మొదలు పెట్టాలి అన్నా కూడా మంచి చెడును ఆలోచించిన తరువాతే వీరు ఏ పనైనా కానీ మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే తెల్లవారితే అంటే రేపటి రోజున మీ యొక్క జీవితంలో తెల్లవారితే మీరు అయితే ఒక న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అది ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది అనే చెప్పాలి. అది మీ యొక్క కెరియర్కి సంబంధించినటువంటి విషయం కావచ్చు, లేదంటే మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి విషయం కావచ్చు. ఇటువంటి ఒక మంచి అవకాశం అయితే మీ యొక్క జీవితంలోకి రాబోతుంది. అది ఆ యొక్క అవకాశం అనేది అసలు మీరు పొందుకోవాలా లేదా, ఈ విషయం పట్ల అయితే మీరు అయితే ఒక క్లారిటీ అనేది తీసుకోలేకపోతారు. అంటే ఆ యొక్క విషయంపై ఒక క్లారిటీ అనేది మీకు ఉండలేకపోతుంది. ఇటువంటి ఒక అవకాశం అనేది మీ ముందుకు వస్తుందే కానీ ఈ విషయం పట్ల అయితే మీరు దేన్ని కూడా డిసైడ్ చేసుకోలేకపోతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా అనుభవజ్ఞుల యొక్క సలహాలను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇట్టి విషయం పట్ల మీరు అయితే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించవలసి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సలహాలను కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీరు దానిపైన ఒక క్లారిటీ అనేది వచ్చి దాని గురించి ఒక నిర్ణయాన్ని అనేది మీరు తీసుకోగలుగుతారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే అన్నీ కూడా మీకు సమయానుకూలంగా ఉన్నాయండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీరు అయితే ఒక ఆర్థిక పరమైనటువంటి సమస్యతో బాధపడుతూ వస్తున్నారు. ఆ యొక్క సమస్యకు మీకు తగినటువంటి ఒక మంచి పరిష్కారం అనేది దొరకలేదు అని మీరు బాధలో ఉన్నట్లు అయితే ఈరోజు దినఫలితాల ప్రకారం మీ యొక్క ఆర్థిక సమస్యకు మీరు ఊహించినటువంటి ఒక మార్పు, అదేవిధంగా దానికి సమయానుకూలంగా మీరు ఆశించినటువంటి ఫలితాలు అనేవి కనబడేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా మొండి బకాయిలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అటువంటి మొండి బకాయిలు అన్నీ కూడా వసూలయ్యేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇటువంటి విషయాల్లో మీరు చాలాసార్లు అయితే ప్రయత్నాలు చేసి ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క సమస్యలు అనేవి మీకు పరిష్కారం అనేది దొరకలేదు. ఆ యొక్క డబ్బులు అనేది వసూలు కాకపోయినప్పటికీ కానీ ఈ రోజు దినఫలితాల ప్రకారం అనుకోకుండా ఆ యొక్క వ్యక్తులే మీ వద్దకు వచ్చి ఆ వ్యక్తులే మీకు డబ్బుల్ని తిరిగి అందజేసేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయం మీకు చాలా ఆశ్చర్యాన్ని, అదేవిధంగా ఆనందాన్ని కలగబరుస్తుంది. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క రాశివారు విదేశాలకు వెళ్ళాలి అని చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారో వారి ముందుకు కూడా ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది అనే చెప్పాలి. కానీ ఆ యొక్క అవకాశం అనేది మీకు అన్ని విధాలుగా నచ్చకపోవచ్చు. కానీ మీరు మాత్రం కొన్ని విషయాల్లో రాజీ పడవలసినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో మీరు అయితే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అనుభవజ్ఞుల యొక్క సలహాలతో మీరు ముందుకు వెళ్ళండి. కాబట్టి అత్యుత్తమమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. ఇక అదేవిధంగా ఎవరైతే కులవృత్తులు చేసుకున్నటువంటి వారు ఉన్నారో మీరు అయితే కొన్ని ప్రతికూలతలను ఎదుర్కోబోయేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనే చెప్పాలి. మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి ఒక సమస్య అయితే మీకు ఎదురవబోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా కనబరుస్తున్నాయి. ఇక అదేవిధంగా మీకు కుటుంబ సభ్యుల్లో ఒకరైనటువంటి వారితో మీకు చిన్న చిన్న వాగ్వాదాలు ఎదురయ్యేటువంటి సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. చాలా కాలంగా సఖ్యత ఉండేటువంటి కుటుంబ సభ్యుల మధ్య కూడా చిన్న టాపిక్ కాస్త పెద్దగా మారి, చిన్న గొడవ కాస్త పెద్దగా మారి మీ మధ్య చిన్న చిన్న వాగ్వాదాలు ఏర్పరిచేటువంటి సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలంగా మీరు చిన్న చిన్న విభేదాలతో ఎవరైతే దూరంగా ఉండేటువంటి మీ యొక్క బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైతే ఉన్నారో ఈరోజు అనుకోకుండా జరిగేటువంటి ఒక సంఘటన మిమ్మల్ని దగ్గర చేయబోతుంది. అంటే ఊహించినటువంటి ఒక సంఘటన వల్ల మీ మధ్య ఉండేటువంటి విభేదాలు అన్నింటినీ కూడా పరిష్కరించుకొని తిరిగి మీ యొక్క బంధాన్ని నిలుపుకునేటువంటి ప్రయత్నం అయితే మీరు మళ్ళీ చేయనున్నారు. ఇక అదేవిధంగా మునుముందు అంతా కూడా మంచి కాలంగానే కనిపిస్తుందండి. అదనపు శక్తిని అయితే పొందుకోగలుగుతారు. సంతోషించండి. ఇక ఈరోజు మీ యొక్క తల్లిదండ్రులు మీ యొక్క విలాసవంతమైనటువంటి జీవితము ఖర్చుల పట్ల ఆందోళన అయితే చెందగలుగుతారు. అందువలన మీరు అయితే వారి యొక్క కోపానికి గురి కావాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంటిలో మీ యొక్క పరిస్థితులు సాఫీగా సాగిపోయే విధంగా కనిపిస్తున్నది. మీ ప్లాన్లు అన్నీ కూడా లక్కీగాను మీరు వారి నుండి పూర్తి సహకారము కూడా కోరుకోవచ్చును. మీ యొక్క జీవిత భాగస్వామి వారి యొక్క ప్రేమ అనేది మీకోసం నిజంగా ఆత్మికమని ఈరోజు అయితే మీరు తెలుసుకోగలుగుతారు. మీ యొక్క వృత్తిపరమైనటువంటి శక్తిని మీ యొక్క కెరియర్ పెరుగుదలకి వాడుకోండి. మీక మీరు అయితే పని చేయబోయేటువంటి చోట అపరిమితమైనటువంటి విజయాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీకు గల నైపుణ్యాలను అన్నీ కేంద్రీకరించి పైచేయి అయితే మీరు పెంపొందించుకోగలుగుతారు. ఇక వ్యాపారం కోసం వేసుకున్నటువంటి ప్రణాళికలు, ప్లాన్లు దీర్ఘకాలికంగా ఫలవంతము అయితే కాగలుగుతాయి. ఇక మీ యొక్క జీవిత భాగస్వామిచే నడపగలుగుతారు. ఇక మిగిలిన అంశాలు చూసినట్లయితే ఈరోజు మీ యొక్క ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది అండి. అందువల్ల మీరు అయితే మీ యొక్క స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. ఇక మీ యొక్క వాస్తవానికి దూరమైనటువంటి అసాధ్యమైనటువంటి ప్రణాళికలు నిధుల కొరకు దారి అయితే తీయగలదు. ఇక వ్యక్తిగత విషయాలను పరిష్కరించడం పట్ల ఊదరంగా ఉండండి. కానీ మీరు అనుభవించి ప్రేమించేటువంటి వారు మీ పట్ల శ్రద్ధ అనేది చూపే వారితో పరుషంగా మాట్లాడి అసలు నొప్పించుకోకుండా మాటపై అదుపు అనేది వహించండి. ఇక భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు అనేది లేదు కదా, ఎందుకంటే మీరు ఇరువురు కూడా పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతిని అనేది చెందుతూ ఉన్నారు. మరి ఇక కొత్త ప్రాజెక్టులు మరియు ఖర్చులు వాయిదా వేయండి. ఈరోజు అయితే మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్నటువంటి కార్యక్రమాలు మీ యొక్క అంచనాలకు మించి లబ్ధిని అయితే చేకూరుస్తాయి. చాలా కాలం తర్వాత మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీరు ఒక చక్కని వెచ్చని కౌగిలింపు అయితే అందుకోగలుగుతారు. ఈ విధంగా కొన్ని ప్రతికూలతలు కొన్ని అనుకూలత ఆధారంగా రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి అంతా కూడా చక్కగా గడిచిపోనుంది. కాబట్టి ఉదయం లేవగానే ఒక చక్కని అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. ఆ యొక్క అవకాశాన్ని మీరు పొందుకోవాలా లేదా అనేటువంటి కన్ఫ్యూజన్లోనే మీరు ఉండిపోతారు. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకొని అనుభవజ్ఞుల యొక్క సలహాలతో ముందుకు వెళ్ళండి. ఇక మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. శివనామ స్మరణం అయితే అసలు మరవకండి. అదేవిధంగా విష్ణు భగవాన్ని ఆరాధించండి. ఇక హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి.
ఇక అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూసారు కదండి, ఈ యొక్క మేష రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీ యొక్క జీవితంలో ఏదైనా మార్పులను తీసుకురాబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.